హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పచ్చి పసుపు చెట్లు చూపిస్తున్నా. ఇవన్నీ ఇంట్లో ఉన్న పసుపు చెట్లు అన్నమాట. దీంట్లో కూడా ఆల్రెడీ పసుపు అయ్యింది, కానీ ఇంట్లో ఉండని అన్నట్టు తీయట్లేదు. కాకపోతే కొన్ని చెట్లు బయట కూడా పెట్టినాము, అంటే పొలంలో పెట్టినాము. అవి వాటికైతే పసుపు అయ్యింది. పసుపు అవ్వడమే కాకుండా ఆ పసుపు మొత్తం వేర్లతో సహా బయటికి వచ్చేసింది, చెట్టు ఎండిపోయి. అదే ఇప్పుడు మేము తీస్తున్నాం అనమాట. జస్ట్ కొంచెం ఇట్లా గెలియగానే బయటకు వచ్చేసింది. ఆల్రెడీ పసుపు అయ్యి మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. అట్లా అయిన తర్వాత చూసుకున్నాం మేము. తీస్తే చూడండి కొంచెమే పసుపు వచ్చింది. ఎందుకంటే ఈ చెట్టు పెట్టిన చుట్టుపక్కల అంతా బాగా రాళ్ళు ఉన్నాయి, మెత్తగా లేదు ప్లేస్, అందుకని మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. కొంచెమే పసుపు అయింది. ఈ పసుపునైతే తీసి నీట్గా వాష్ చేస్తున్నాము. వాష్ చేసిన తర్వాత ఇది కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. పచ్చిగా ఉన్నప్పుడు పసుపు రెడ్ కలర్లో ఉంటుంది, బాయిల్ చేసిన తర్వాత ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుంది. చూడండి వాష్ చేసినాక ఎట్లా అయిపోతుందో. అది మట్టి ఇంత ఇంత మట్టి పట్టింది. నీట్గా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట పసుపుని. బాయిల్ చేసుకున్న తర్వాత అది ఎల్లో కలర్లోకి మారుతుంది. ఇంకా పసుపు ఒకటే కాదు, మా దగ్గర ఇట్లా మోరంగడ్డ ఇలాంటి దుంప చెట్లు కూడా ఉన్నాయి. అవి కూడా అవుతుంటాయి. మోరంగడ్డ కూడా వస్తుంది మాకు ఇంట్లో, రెగ్యులర్గా ఉంటుంది ఆ చెట్టు కూడా, ఎప్పుడు ఎండిపోకుండా చూసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.